ఒక వ్యక్తి కాశీ క్షేత్రానికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతని భుజం మీద ఒక పెద్ద మురికి సంచి ఉంది. అది చాలా బరువుగా ఉంది. దాని నుండి ఒక రకమైన కుళ్ళిన దుర్వాసన వస్తోంది. ఆ బరువు మోయలేక అతను చెమటలు కక్కుతూ, కళ్లలో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా అడుగులు వేస్తున్నాడు. కాని ఆ సంచిని మాత్రం కింద పెట్టడం లేదు. దోవలో ఒక చెట్టు కింద కూర్చున్న ఒక సాధువు అతన్ని ఆపారు. ఆ సంచి నుండి వస్తున్న వాసనను చూసి ఇలా అడిగారు, నాయనా, ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తూ ఈ కుళ్ళిన వస్తువుల సంచిని ఎందుకు మోస్తున్నావు? దీనివల్ల నీ ప్రయాణం భారంగా మారుతోంది కదా. ఆ వ్యక్తి కన్నీళ్లతో ఇలా అన్నాడు, మహారాజ్, ఇందులో బంగాళదుంపలు ఉన్నాయి. నన్ను మోసం చేసిన వారి పేర్లను, నాకు అన్యాయం చేసిన వారి పేర్లను ఒక్కో దుంప మీద చెక్కి ఇందులో వేశాను. వారు నాకు చేసిన గాయాలను నేను ఎప్పటికీ మర్చిపోకూడదని ఇలా చేస్తున్నాను. నాకు ఎంత అన్యాయం జరిగిందో ఆ దేవుడికి చూపించాలి. సాధువు నవ్వి ఇలా అన్నారు, పిచ్చివాడా, ఇతరులు చేసిన తప్పులను నువ్వు మోస్తూ నీ ప్రయాణాన్ని నరకం చేసుకుంటున్నావు. ఆ దుంపలు కుళ్ళిపోతున్నాయి. ఆ వాసన నీ ప్రాణాన్ని తీస్తోంది. నిన్ను గాయపరిచిన వారు ఎప్పుడో వెళ్ళిపోయారు. కాని ఆ గాయాన్ని సంచిలో పెట్టుకుని నువ్వు ఇంకా బాధపడుతున్నావు. నాయనా, దేవుడు నీ దగ్గర నుండి కోరుకునేది నీ కోపాన్ని కాదు, నీ స్వచ్ఛమైన మనసును. ఈ సంచిని ఇక్కడే వదిలే. ఆ భారమంతా ఈ భూమికి ఇచ్చే. ఖాళీ చేతులతో, ప్రశాంతమైన మనసుతో ఆ శివుడి దగ్గరికి వెళ్ళు. అప్పుడే నీకు ఆయన అనుగ్రహం లభిస్తుంది. క్షమించడం అంటే అవతలి వారికి సాయం చేయడం కాదు, నిన్ను నువ్వు ఆ భారం నుండి విడిపించుకోవడం. ఈ రోజే మీ మనసులో ఉన్న ఆ చేదు జ్ఞాపకాల సంచిని దించేయండి. మీ ఆత్మ తేలికగా మారుతుంది.